దండలు వేసుకోండి.
थोड़ा पीछे को।
ఇథనాల్ ఫ్యాక్టరీని వెంటనే, ఇథనాల్ ఫ్యాక్టరీని వెంటనే, ఇథనాల్ ఫ్యాక్టరీని వెంటనే. ప్రకృతిని కాపాడుకుందాం, పచ్చని పంట పొలాలను కాపాడుకుందాం. పచ్చని ఇథనాల్ ఫ్యాక్టరీ వద్దు, ఇథనాల్ ఫ్యాక్టరీ వద్దు, ఇథనాల్ ఫ్యాక్టరీని వద్దు.
ముందు ఈ గవర్నమెంట్ వచ్చినాక నిజామాబాద్ జిల్లాలో నిర్మల్లో కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇది కూడా లైసెన్స్ క్యాన్సిల్ చేయాలి. అలంపూర్ ఏరియా అనేది దాదాపు అగ్రికల్చర్ మీద డిపెండ్ అయిన ఏరియా, రైతులు, మంచి పొలాలు. ఈ మధ్యలో వచ్చి ఎథనాల్ ఫ్యాక్టరీ పెడితే పబ్లిక్ హియరింగ్ అన్నా పెట్టండి, గ్రామ సభలు పెట్టి ఒపీనియన్ అన్నా తీసుకోవాలి వాళ్ళది. ఇంతవరకు ఏమీ లేదు గవర్నమెంట్ తరఫున. తొందరలో ప్రభుత్వ అధికారులు కానీ గవర్నమెంట్ కానీ దీని మీద చర్య తీసుకొని ప్రజల్ని తిప్పలు పెట్టకుండా తొందరగా క్యాన్సిల్ చేసి వేరే చోట వాళ్ళకి ఎక్కడన్నా వాళ్ళకి సూటబుల్ అయిన చోట ఫ్యాక్టరీ పెట్టే కార్యక్రమం చేయాలని.
ధన్యవాదములు. ఈరోజు అలంపూర్ తాలూకాలో రాజోలి మండలం పెద్దనమాలలో ఇథనాల్ ఫ్యాక్టరీ రద్దు కొరకే మేము రావడం జరిగింది. మేము ఎమ్మెల్సీ గారు అలంపూర్ తాలూకాలో రాజోలి మండలం పెద్దనమాల గ్రామంలో ఇథనాల్ ఫ్యాక్టరీ ఎంత వరస్ట్గా ఉందంటే ఆ ఫ్యాక్టరీ వల్ల ఈ దాదాపు రాజోలి మండలంలో 14 గ్రామాలకి హాని జరుగుతుంది. ఆ ఫ్యాక్టరీ వలన ఇప్పుడు ఆ పొల్యూషన్ వల్ల ఈ పంట పండకపోవడము, ఈ విలేజ్లో వ్యాధులు రావడము, దానివల్ల ఆ పొల్యూషన్ నీళ్ళు ఫ్యాక్టరీ నుంచి వచ్చే వేస్ట్ పదార్థము ఆ నీళ్ళలో కలిసి ఆ నీళ్ళు తాగడం వల్ల నానా రోగాలు వస్తున్నాయి. అందుకు ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మేము కోరేది ఏమంటే అలంపూర్ తాలూకు పెద్ద గ్రామ ప్రజలందరి నుంచి ఖచ్చితంగా ఈ ఇథనాల్ ఫ్యాక్టరీ తక్షణమే రద్దు చేయాలి. తక్షణమే రద్దు చేసిన వదలము. మా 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 వాళ్ళకి ఎప్పుడు మా బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి ఎప్పుడు సంఘం తెలుపుతాము. మా బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి ఎప్పుడు కూడా సానుకూలంగా స్పందిస్తూ మా వాళ్ళకి మా అలంపూర్ తాలూకు ఏ సమస్య వచ్చినా ఏమొచ్చినా అండగా ఉంటామని మేము ఎమ్మెల్సీ గారు కోరుతున్నాము.